బీసీలకు నామినేటెడ్ పదవుల్లో తగిన ప్రాధాన్యతలు ఇచ్చినందుకు బీజేపీ నేత తుల్లిమిల్లి రామకృష్ణ సీఎంకు కృతజ్ఞతలు తెలిపారు.
నామినేటెడ్ పదవుల్లో బీసీలకు, బీసీ సామాజిక వర్గానికి 34% రిజర్వేషన్లు కల్పించినటువంటి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి గతంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీల ప్రయోజనాల కోసం నామినేటెడ్ పదవుల్లో 20% కేటాయించారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని 34%కి పెంచారు. మరి రాష్ట్రంలో ముఖ్యంగా ప్రజలందరికీ దగ్గరగా పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు బీసీల ప్రయోజనాలు కాపాడేందుకు నిరంతరం పనిచేస్తున్నారు. అయితే గత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 34% ఉన్న రిజర్వేషన్లను 29%కి కుదించారు. మరి మైనార్టీలకు 6%, ఎస్సీలకు 19% చేస్తూ రిజర్వేషన్లు అనేవి 50% వరకే పరిమితం చేశారు. వాస్తవంగా నామినేటెడ్ పదవుల్లో 50% కంటే కూడా పెంచు చేయవచ్చు. కానీ దాన్ని ప్రత్యేకంగా 2019 చట్టం తీసుకొచ్చి దాన్ని 50%కి పరిమితం చేసి బీసీలకు ఎనలేని అన్యాయం చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో మా భారతీయ జనతా పార్టీ తరఫున నిరంతరం పోరాటాలు చేశాం, ఎన్నో ధర్నాలు, ఆందోళనలు చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఉద్యమాలు చేసినా కూడా వైసీపీ ప్రభుత్వం బీసీలకు ఎలాంటి ప్రయోజనాన్ని చేకూర్చలేదు. ఈ పరిస్థితుల్లో మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో, ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు బీసీలకు ఒక వరం ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే మీకున్నటువంటి నామినేట్ పదవుల్లో రిజర్వేషన్లు మేము తిరిగి పునరుద్ధరిస్తామని చెప్పి ఆ దిశగా బీసీలందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేసి మరి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీకి పనిచేసి వారిని అఖండ మెజారిటీతో గెలిపించారు. ఒక మన మంగళగిరిలోనే మన mangalagiri నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రీతమ నాయకులు లోకేష్ గారికి 90,000 మెజారిటీని ఇచ్చారు. ఈ పరిస్థితుల్లో నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఏకగ్రీవంగా తీర్మానం చేస్తూ బీసీలకు నామినేటెడ్ పదవుల్లో 34% ఇవ్వటాన్ని రాష్ట్రంలో ఉన్న బీసీ సామాజిక వర్గం అంతా కూడాను హర్షం వెలిబుచ్చారు. ఇలాంటి ఎన్నో మంచి పనులు చేస్తూ బీసీలకు మేము వెన్నుదన్నుగా ఉన్నామనే ఒక భరోసానిస్తూ పరిపాలన చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి బీసీ సామాజిక వర్గం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. వారికి కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాం. మునుముందు వారికి మేము అండగా ఉంటామని, రాష్ట్రంలోని బీసీలందరూ కూడాను మంచి ప్రభుత్వానికి ఎప్పుడు కూడా మద్దతుగా, సపోర్టుగా ఉంటామని తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.